Hello friends, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో APPSC సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. APPSC గ్రూప్ వన్ మెయిన్స్ రద్దును సవాల్ చేస్తూ అప్పీల్ వేసినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉంది. ఇది టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ నాటి A P group one notification mains పరీక్షను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం APPSC హైకోర్టులో అప్పీల్ దాఖలు చేసింది. దీనిపై మంగళవారం విచారణ జరుపుతామని ధర్మశాసనం అయితే స్పష్టం చేసింది. అలాగే జవాబు పత్రాల మూల్యాంకనానికి రాష్ట్ర ప్రభుత్వం APPSC అనుసరించిన విధానం చట్టవిరుద్ధమని ఇటీవల ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది. రెండోసారి, మూడోసారి చేపట్టిన మూల్యాంకనాలు చట్టవిరుద్ధమని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రధాన పరీక్షకు అర్హులుగా పేర్కొంటూ రెండు వేల ఇరవై రెండు మే ఇరవైన ఇరవై ఆరున APPSC జారీ చేసిన జాబితాను అయితే రద్దు చేసినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఇది APPSC సంబంధించిన టూ థౌజండ్ ఎయిటీన్కి సంబంధించినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకైతే A P updates official YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.